అంబేడ్కర్ విగ్రహంపై తన పేరు తీసేశారని జగన్ హడావుడి చేయడం హాస్యాస్పదమని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. దళితులపై దాడులు చేసిన వారిని, హత్య చేసిన వారిని పార్టీలో పెట్టుకుని జగన్ మాట్లాడడం దారుణమన్నారు. అంబేడ్కర్పై జగన్కు నిజంగా గౌరవం ఉంటే శిరోముండనం కేసులో ఉన్న తోట త్రిమూర్తుల్ని, దళిత డ్రైవర్ను చంపేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని వైసీపీ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేశారు.
కబ్జాకోర్, కూనీకోర్ వీళ్ళని రాజకీయాల నుంచి పంపించేయాలి, రాజకీయాలను దూరంగా ఉంచాలి. సో అయితే అంబేద్కర్ గురించి నీకు అంత గౌరవం ఉంటే, నిన్న తన పేరు తీసేయగానే మొత్తం పార్టీ అంతా వెళ్ళింది కదా, మరి నిజంగా నీకు అంబేద్కర్ మీద, అంబేద్కర్ స్ఫూర్తి మీద గౌరవం ఉంటే ఎస్సీ ఎస్టీ చట్టంలో శిక్ష పడినటువంటి తోట త్రిమూర్తుల్ని పార్టీ నుంచి బహిష్కరించాలి. ఒక శవాన్ని డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని పార్టీ నుంచి బహిష్కరించాలి. అదేవిధంగా నిన్న మహిళను వంచనతో కుటుంబాన్ని బజారు పాలు చేసిన అతన్ని, చాలా అగ్లీ సీన్స్ అన్ని కూడా మీడియాలో వచ్చాయి, అతన్ని పార్టీ నుంచి దూరంగా పెట్టాలి. మరి ఇది నువ్వు చేస్తే నీకొక నైతిక హక్కు పెరుగుతుంది. నువ్వు నీ పార్టీలో ఏమో దళితులు అణిచివేసిన వాళ్ళని, దళితులను చంపేసిన వాళ్ళని, దళితుల్ని అన్యాయం చేసిన వాళ్ళని పెట్టుకొని వాళ్ళకి ప్రముఖ స్థానాలు ఇచ్చి, నువ్వు నేను అంబేద్కర్కి నేను చాలా గొప్ప పని చేశాను, నేను స్ఫూర్తితో పనిచేస్తున్నాను, నా పేరు తొలగిస్తారా అంటావేంటి? మరి నీకు ఎలాంటి నైతిక హక్కు ఉంది?